బస్సేమో అత్తలేదు, ఎండకు దూపైతుంది, పోయి సోడైనా తాగుతా.
ఏంటి పర్సు లేదా?
అవునన్నా.
నీలాంటి వాళ్ళను మస్తు చూసినా కానీ ముందు పైసలు ఇచ్చేళ్ళు.
నిజంగా లేవన్నా, అమ్మ మీదొట్టు.
నువ్వు ఇట్లా చెప్తే వినవు కదా.
ఏమైందన్నా, అతను గల్లెందుకు పట్టినావు?
పైసలు ఇత్తలేడే, చూడదాగిండు. వీని కళ్ళకు నేను ఎట్లా కనిపిస్తాననే.
అన్నా ఎంతనో చెప్పండి, అనవసరంగా తిట్టకండి.
20 రూపాయలు.
పదండి అన్నా. ఏమైందన్నా అట్లా చూస్తున్నావు? నన్ను గుర్తుపట్టలే ఆ రోజు? అన్నా, నా పర్సు ఎక్కడో పడిపోయినట్టుందన్నా.
పర్లేదన్నా, నువ్వు చూస్తే ఊరికి కొత్తలాగున్నావు, ఇవి ఉంచుకో, ఛార్జీలకు ఉపయోగపడతాయి.
Thanks అన్నా.
ఏం పర్లేదన్నా. అన్నా, నిన్న చేసిన సాయమే ఈరోజు మర్చిపోతుర్రు. మీరు ఎప్పుడో చేసిన సాయాన్ని గుర్తుపెట్టుకొని నాకు సాయం చేశారు.
అన్నా, ఏదైనా మర్చిపోవచ్చు కానీ ఆపదలో ఉన్నప్పుడు సహాయం చేసిన వాళ్ళని ఎప్పటికీ మర్చిపోవద్దని మా అమ్మ చెప్పిందన్నా.
ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో తప్పకుండా కామెంట్ చేయండి.